ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆర్మూర్ కన్వీనింగ్ కమిటీ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ కమిటీ సమావేశంలో ఏదైతే ఆర్మూర్ పట్టణంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, దాంతోపాటుగా ప్రభుత్వ హాస్టళ్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏదైతే ఆర్మూర్ పట్టణంలో ఎస్టీ గర్ల్స్ హాస్టల్ నిర్మాణం ఇంకా జరగలేదు, వెంటనే ఎస్టీ గర్ల్స్ హాస్టల్ నిర్మాణం చేయాలని చెప్పి ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారిని మేము ఎస్ఎఫ్ఐగా కోరడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో సరైన మౌలిక వసతులు లేకపోవడం బాధాకరం. వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి, దాంతోపాటుగా మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉంటుందో ఆ మధ్యాహ్న భోజన పథకంలో కనీసం నాసిరకమైన ఇవాళ భోజనం పెడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మంచి బియ్యాన్ని అందించాలని చెప్పి, నాణ్యత కలిగిన పౌష్టిక ఆహారాన్ని అందించాలని చెప్పి, దాంతోపాటుగా పెండింగ్లో ఉన్న ఏదైతే మధ్యాహ్న భోజనం సంబంధించిన పథకం సంబంధించిన ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటిని కూడా విడుదల చేయాలని చెప్పి ఈ కమిటీలో మేము అనుకోవడం జరిగింది. వెంటనే విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పి, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ ఆర్మూర్ డివిజన్ కమిటీగా అనేక పోరాటాలకు రూపుదిద్ది విద్యారంగాన్ని ఏదైతే విస్మరిస్తున్నారో వారి మీద పోరాటాలకు మేము వెనకాడమని చెప్పి ఎస్ఎఫ్ఐగా ఈ